ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ లేని విధంగా విజయవాడలో నూట ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదై విజయవాడలో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమై దాదాపుగా రెండు లక్షల అరవై ఏడు అరవై వేల మంది ప్రజలు వరద నీటితో బాధపడుతుంటే ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేయడం దురదృష్టకరమైన విషయం. ఆయన పరామర్శకు వచ్చి చేసినటువంటి వ్యాఖ్యలను తెలుగుదేశం పార్టీ ప్రజలంతా కూడా అసహించుకుంటున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ స్థితిలో మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కావడం లేదు. బుడమేరు వాగు పొంగి పొర్లితే ఆయన అంటాడు, చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా ఉండడానికి బుడమేరుకు గేట్లు అడ్డేశారు, ఎత్తేశారు, దానివల్ల అడ్డేసిన దానివల్ల చంద్రబాబు నాయుడు ఇల్లు ఎత్తిపోతుంది అని అంటున్నాడు. నిజానికి బుడమేరుకు ఎక్కడా గేట్లు లేవు. బుడమేరుకు చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి కరకట్టకు సంబంధం లేని విషయం. ఇప్పటికైనా ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో, ఆయన స్థితిగతులేమిటో వైసీపీ కార్యకర్తలు ఆలోచించాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో రాత్రనక పగలనక తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ఈరోజు కేంద్రంతో చర్చించి ఆరు హెలికాప్టర్లు తెప్పించి ఎన్ఆర్డీఎఫ్ బృందాలను పదహైదు బృందాలను దించి అక్కడ కరువు పనులను చకచకా చేస్తున్నాడు. డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఈ భారతదేశంలోనే గొప్ప వ్యక్తి డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట. అందుకనే రెండు రోజుల్లో ఈరోజు మామూలు స్థితిగతికి వచ్చే పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. విజయవాడలో ఆయన చేస్తున్నటువంటి కృషిని, ఆయన చేస్తున్నటువంటి పట్టుదలకి ప్రజలే ఆశ్చర్యపోతున్నారు, ఇంత వయసులో ఈ విధంగా చేస్తున్నాడని. అటువంటిది శవాల మీద పేలాలు ఎరుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం, ఇక్కడ కూడా నీచమైన రాజకీయాలు ఎంచుకోవడం చాలా దురదృష్టకరమైన విషయము. ఇకనైనా ఇటువంటి వ్యాఖ్యలను మానుకోవాలి. ముఖ్యంగా సాక్షి పత్రిక అమరావతి మీద విషం చిమ్ముతా ఉంది. విజయవాడలో లోతట్టు ప్రాంతాల్లో జలమయమైతే అమరావతి నీట మునిగిపోయిందని, హైకోర్టు మునిగిపోయిందని చెప్పి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలు ఎవరు కూడా ఇటువంటి కట్టుకథలు నమ్మడానికి సిద్ధంగా లేరు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతిపక్ష నేతగా ఆయన ఎంతో సహాయం చేసే పరిస్థితుల్లో ఉండి కూడా ఒక్క రూపాయి కూడా విధించకుండా ఆయన ఉత్త ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు. గతంలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయినప్పుడు నిండు అసెంబ్లీలో నారా భువనేశ్వరి గారి మీద దుష్ప్రచారం చేసి అభాండాలు వేస్తున్నటువంటి సమయంలో ఆమె అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయినటువంటి బాధితులకు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సహాయం చేస్తున్నది అన్న విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నీ పార్టీ తరపున కానీ నువ్వు కానీ బాధితులకు సహాయం చేయాలి తప్ప ఇటువంటి పరిస్థితుల్లో నిరాధారమైన ఆరోపణలు చేయడం తప్పు అని చెప్పి తెలియజేస్తున్నాం.